idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. సినీ నటి samantha విషాదంలో మునిగిపోయింది. ఆమె తండ్రి జోసెఫ్ ప్రభు అనారోగ్యంతో కన్నుమూశారు. సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని అందరితో షేర్ చేసుకున్న samantha ఎంతగానో ఆవేదన చెందుతుంది. తన జీవితంలోని ఇబ్బందికర సమయాల్లో తల్లిదండ్రులు ఇచ్చిన స్ఫూర్తితోనే ఇంతవరకు వచ్చానని గుర్తు చేసుకుంటూ కన్నీటి పర్యంతం అవుతుంది. samantha ఇంట్లో విషాదం జరిగింది. ఆమె తండ్రి జోసెఫ్ ప్రభు అనారోగ్యంతో తుదిశ్వాస విడిచారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ samantha ఆవేదనకు గురైంది. హృదయం ముక్కలైన ఎమోజీని పంచుకున్న ఆమె నాన్న మళ్ళీ కలిసే వరకు అంటూ ఓ సందేశాన్ని పోస్ట్ చేసింది. ఇప్పటికే అనారోగ్యంతో ఇబ్బంది పడిన samantha ఈ లోటుతో మరింత ఆవేదనకు గురవుతుంది. చిన్నతనం నుంచి తన కష్టసుఖాల్లో తండ్రి జోసెఫ్ ఎంత తోడుగా ఉన్నారన్నది చాలా సందర్భాల్లో samantha చెప్పుకొచ్చింది. ఆయన లేకపోవడం అన్నది ఏ రకంగా చూసినా samanthaకు లోటే అన్న మాట అంతటా వినిపిస్తుంది. ఈ కష్ట సమయంలో వాస్తవాన్ని గ్రహించి గుండె ధైర్యంతో అడుగు ముందుకు వేయాలని samanthaను ఆమె అభిమానులు కోరుతున్నారు. samanthaను ఆమె తండ్రి జోసెఫ్ చిన్నపిల్లలా చూసేవారట, ఓ అమాయకురాలిగా ట్రీట్ చేసేవారట. ఈ విషయాన్ని గతంలో ఓ ఇంటర్వ్యూలో పంచుకున్న samantha ఎంతగానో ముచ్చటపడింది. తన తండ్రి మాత్రమే కాదు, దేశంలోని మిగతా తండ్రులంతా తమ కూతుర్ల విషయంలో ఇలాగే ఉంటారని చెప్పుకొచ్చింది. ఆయన ఇచ్చిన సహకారంతోనే తాను నటిగా, మనిషిగా నిలదొక్కున్నట్లు samantha చెప్పేది. ఆ స్థాయిలో ఆయన మాటలు తనపై, తన జీవితంపై, తను తీసుకున్న నిర్ణయాలపై ప్రభావం చూపించాయని తెలిపేది. అంతగా ఇద్దరి మధ్య అనుబంధం పెనువేసుకుపోయింది. అలాంటి తండ్రి ఇప్పుడు తనను వదిలి వెళ్లడంతో ఆమె కన్నీటి పర్వతం అవుతుంది. జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంది samantha. కెరీర్ విషయంలో నిర్ణయం తీసుకునే దశ నుంచి naga chaitanyను పెళ్లి చేసుకునే వరకు చాలా సందర్భాల్లో తీవ్ర ఒత్తిడికి గురైంది. ప్రతిసారి తన తండ్రి జోసెఫ్ ఇచ్చిన స్ఫూర్తితోనే ఆమె ముందుకు వెళ్ళింది. తరువాత naga chaitanyతో విడాకులు, అనంతరం మయోసైటిస్ వంటి అరుదైన వ్యాధితో అనారోగ్య సమస్యలు, ఇలా రకరకాలుగా samantha ఇబ్బంది పడినప్పుడు తండ్రిగా జోసెఫ్ ఆమెకు తోడు నీడగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అందుకే తన తండ్రి మరణంతో ఆమె తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఇది తెలిసిన samantha అభిమానులు ఆమెకు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.